నమస్కారం అండి, నా పేరు Sampath, Telugu traveller. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తుంది జమలాపురం కళ్యాణ మహోత్సవం అండి. చూడండి, కళ్యాణ మహోత్సవానికి వెళ్ళేది రూట్ అండి, దారి ఎంత బాగుందో కదా. పగలపూట వీడియోలు కూడా తీశానండి, చూడండి. ఈ నైట్ పూట తీశాను. చూశారు కదా, స్వామివారి కళ్యాణం అండి చూసింది, శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం. చూడండి, గోపురం, గుడి, ఎదురుగా ఉన్న డెకరేషను, బబ్బబ్బ అసలు మామూలు లేదండి. అయితే ఫ్రెండ్స్, మొన్న వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చూపిద్దామంటే చూపెట్టడానికి కుదరలేదండి. అందుకేనండి మీకు ఇవాళ చూపిస్తున్నాను. అప్పుడు అయిపోయిన కళ్యాణాన్ని ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అనుకోవచ్చు. అయితే ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన రోజండి. అదేమిటంటే, పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత, అంటే స్వామివారి కళ్యాణమైన కొన్ని రోజుల తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్న చెరువులో తెప్పోత్సవం అనేది జరుపుతారండి. ప్రతి సంవత్సరం వచ్చే ఆనవాయితీ. చూడండి, ఇదేనండి తెప్పోత్సవం. చూడండి, ఒక పడవని చక్కగా ఎట్లా డెకరేషన్ చేశారో. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, చాలా చాలా బాగుంటుంది. పగలైతేనేమో చుట్టూ ఉన్న కొండలు గుట్టలు అన్నీ కనపడుతుంటాయి. రాత్రిపూట కాబట్టి చుట్టూ లైటింగ్స్, డెకరేషన్స్, లోపల వాటర్ మాత్రం కనబడుతూనే ఉంటుందండి. అందరూ తప్పకుండా చూడాల్సిన వీడియో ఫ్రెండ్స్ ఇది. చూడండి, స్వామివారు అమ్మవారిని విహరింపు యాత్రకి తీసుకొచ్చారు. వాళ్ళు కొద్దిసేపు అలా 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 ప్రశాంతంగా నీళ్ళలో విహరించాలని అనుకుంటారండి. భక్తులు కష్ట సుఖాలన్నీ తీరుస్తుంటారు కదా, మరి వాళ్ళకు కూడా సేద తీరే సమయం ఇవ్వాలి కదా. అలాగే అనుకోండి ఫ్రెండ్స్. చూడండి, బాబా బాబా టపాకాయలు కూడా వదులుతున్నారండి పైకి. చూడండి, పూజారి గారు మంచి అడవుల్లో ఉన్నారండి. అదిగోండి పడవ. అయితే 3 సార్లు తిరగాలంటండి. మరి 3 సార్లు చెరువు మొత్తం తిప్పుతారు. భక్తుల పాపపుణ్యాలు కూడా అందరే తొలగిపోతాయండి. ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు వాళ్ళ కుటుంబాల్లో ఉన్న సమస్యలు తీరాలని చెప్పేసి స్వామివారు చుట్టూతా తిరుగుతున్నారు. అంటే చుట్టూ ఉన్న గ్రామాలకి అక్కడ వచ్చిన భక్తులకు కూడా వారి వారి బాధలని బాధ్యతలని నెరవేర్చాలని, బాధల్ని తీసేయాలని, బాధ్యతల్ని నెరవేర్చాలని. పాపపుణ్యాలు ఉంటాయి కదా, పాపాలను తొలగిస్తారు, పుణ్యాలకి ప్రతిఫలం ఇస్తారనమాట. అట్లా చూడండి, అసలు నీళ్ళు ఆ తెప్పోత్సవానికి చూడండి, నీళ్ళలో ఎలా కనపడుతున్నాయో, సూపర్ ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి, చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోలన్నీ మీ దగ్గరికి వస్తాయండి. మేము తీసిన ప్రతి ఒక్క వీడియో చూడండి. బాబ్బా మామూలు కనపట్లేదండి, సూపరు. జనాలలో మొబైల్తో సరిగ్గా తీయటం కుదరలేదండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. స్వామివారు రాజయోగంతో తిరుగుతున్నారు. ఇప్పుడు మాత్రం మామూలు కనపట్లా చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి సన్నివేశాలు మళ్ళీ మళ్ళీ మనం చూడలేమండి. నేను నిజం చెప్తున్నానో అబద్ధం చెప్తున్నానో మీకే తెలిసిద్దండి. చూడండి, వడ్డీకి వచ్చారు, మళ్ళీ వెళ్తున్నారు లోనికి. అంటే వడ్డీ రావడం అంటే పైకి ఎక్కట్లేదండి, మళ్ళీ తిప్పుతున్నారు. చూసారండి, ఇలాంటి సన్నివేశాలు మళ్ళీ మళ్ళీ మనం చూడలేము, మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళలేము. ఒకవేళ మనం వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇలాంటి సన్నివేశాలు మొత్తం ఎప్పుడైనా వీడియోల రూపంలో మీ దగ్గరికి వచ్చినప్పుడు.